రేపే శనివారం, ఆషాఢ శనివారం. రహస్యంగా తులసి చెట్టు మొదట్లో ఈ యొక్క చిన్న వస్తువును పెట్టండి. ఇక మీ ఇంట్లో నాలుగు దిక్కుల నుంచి వచ్చే నెగిటివ్ అనేది దూరం అయ్యి మీ ఇంట్లో నాలుగు దిక్కుల నుంచి మంచి ధనాకర్షణ అనేది కలుగుతుంది. మీకు మీ కుటుంబంలో ఉన్నవారికి డబ్బు యొక్క ఆకర్షణ అనేది పెరుగుతుంది. ఆకస్మిక లాభాలు అనేవి పొందుతారు. తులసి మొక్క దగ్గర ఈ చిన్న వస్తువుని పెట్టడం వలన మీకున్న సమస్యలన్నీ దూరం అవుతాయి. శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా తులసి మొక్క మొదట్లో ఈ చిన్న వస్తువుని పెడతారో వారికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగి వారికి వారింట్లో ఉన్న శని ప్రభావం అనేవి తగ్గిపోయి ఇంట్లోకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక ఇంట్లో వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పూర్తిగా పొందుతారు. తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో అని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ చి మా వీడియోస్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి అంకితమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఆషాఢ శనివారం కావున మనం ఈ రోజున ప్రత్యేకంగా కొన్ని నియమనిష్టలు పా పాటించడం వలన మనకి మన ఇంట్లో ఉన్న వారికి అన్నీ మంచే జరుగుతాయి. ఆ ఏడుకొండల వాడి యొక్క అనుగ్రహం మీపై మీ కుటుంబంపై కలుగుతుంది. అలాగే శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొద్దిగా పసుపు, కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటి మొ ఇల్లును మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత చక్కగా స్నానం చేసుకోవాలి. స్నానం చేసే సమయంలో తప్పకుండా మర్చిపోకుండా ఈ మీ స్నానం చేసే నీటిలో ఓ చిటికెడు పసుపు, ఒక కర్పూరం ముక్కను తీసుకోండి. ఆ కర్పూరం ముక్కను ఆ నీటిలో పూర్తిగా కలిపేయాలి, కరగనివ్వాలి. కర్పూరం మరియు పసుపు వేసిన నీటితో చక్కగా తలంటు స్నానం చేసుకోండి. ఇక మీకున్న శని అనేది మొత్తం దూరమైనట్టే. ఒకేసారి కాదండి, ప్రతి శనివారం ఇలా చేయడం వలన మీకున్న శని ప్రభావం అంతా. ప్రత్యేకించి స్నానం చేసే నీటిలో ఈ రెండు వస్తువులను వేసుకొని స్నానం చేయడం వలన మీకున్న శని ప్రభావం అంతా తొలగిపోతుంది. మీ ఇంట్లో మీ మీ ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఇలా చేయడం వలన మీకున్న శని ప్రభావం అనేది దూరం అవుతుంది. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కర్పూరం వీటన్నింటినీ మనం ఒకే దగ్గర పెట్టుకొని మనం పూజ సమయంలో మనం మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి ఆలోచనలు ఉండకూడదు. శనివారం రోజున ఎవరైతే నిష్ట నియమాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వారికి, వారి కుటుంబంలో ఉన్న వారికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వారిపై ఎప్పుడూ ఉంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం అనేది లభిస్తుంది. తులసి మాలను ఎక్కువగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తూ ఉంటారు. ఇలా తులసి మాలను చేసి వెంకటేశ్వర స్వామికి మనం దేవాలయాలకు, టెంపుల్లకు వెళ్ళకుండా సరే ఇంట్లో ఉన్న చిన్న విగ్రహానికైనా పర్వాలేదు, తులసి మాలను చేసి ఆ విగ్రహానికి సమర్పించండి. ఇక మీకు అన్ని మంచి ఫలితాలే జరుగుతాయి.
అలా సమర్పించిన తర్వాత పసుపు కుంకుమను పెట్టి ఎర్ర పువ్వులు లేదా ఏ రంగు పువ్వులు అయినా సరే వెంకటేశ్వర స్వామికి పెట్టి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపారాధన మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఈ పిండి దీపం అలాగే శనివారం రోజు పిండి దీపం పెట్టుకోవడం వల్ల కూడా మనకి మనం కోరుకునే కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. పిండి దీపం పెట్టడం వలన ఎలాంటి కోరికలైనా సరే తప్పక నెరవేరుతాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. పిండి దీపం చాలా అదృష్ట దీపంగా భావిస్తూ ఉంటారు. పిండి దీపం అనేది వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి పిండి దీపం అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఎవరికైనా సంతింటి కల నెరవేరాలి అన్నా, ఉద్యోగ ప్రాప్తి కలగాలి అన్నా, పొజిషన్లో రావాలి అనుకున్నా ఇలా వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కొందరికి తెలియదు కదా, బియ్యం పిండితో దీపాన్ని తీసి ఆ దీపంలో నెయ్యిని వేసి పదకొండు వత్తులు లేదా ఐదు వత్తులను వేసి ఆ దీపారాధన అనేది చేయాలి. ఇలా అత్యంత శ్రేష్టమైన దీపారాధన చేయడం వలన మీకు ఆ కాంతి మీ ఇంట్లో పడిన సమయం నుంచి మీ ఇంట్లో చాలా మంచి మార్పులు అనేవి మీరే చూస్తారు. మీ కోరికలు నెరవేరడానికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఆ తరువాత వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసిన తర్వాత ధూపం వేసి చక్కగా ఏదన్నా పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. అరటి పండును నైవేద్యంగా సమర్పించిన సరే. అలా అరటి పండును నైవేద్యంగా సమర్పించిన తర్వాత మీరు ఇంటి మొత్తం చక్కగా ధూపం వేసుకోవాలి. అలా ధూపం వేసుకోవడం వలన మనకి వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనపై, మన కుటుంబంపై కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయితే ప్రశాంతత అనేది ఉంటుందో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరపడుతుంది. ఎవరి ఇల్లు అయితే ఖచ్చితంగా పరిశుభ్రంగా చక్కగా ఉంటారో, ఎవరి ఇంట్లో ఆడవారికి ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా ఉంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇది మన శాస్త్రాలు చెబుతున్నాయి. మనము వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన తర్వాత ఈ శనివారం రోజున ఒక ఇరవై ఒకటి బియ్యపు గింజలను తీసుకోండి, లేదా ఒక పదకొండు బియ్యపు గింజలను తీసుకొని ఓం వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఒక పదకొండు సార్లు నామజపం చేస్తూ స్వామికి సమర్పించండి. ఇలా అక్షంతలతో నామజపం చేయడం వలన మీ కోరిక బలపడుతుంది. మీ కోరిక ఒకరోజు రెండు రోజులకి కాదు, ఖచ్చితంగా కోరికలు నెమ్మది నెమ్మదిగా పూర్తిగా నెరవేరుతాయి. మీరు ఏ కోరిక కోరినా బలంగా కోరుకుంటే పోతుంది కదా అని కూడా చేయకూడదు. ఇష్టపూర్వకంగా చేస్తే చాలు. అలాగే రేపు సాయంత్రం సంధ్యా సమయంలో తులసి మొక్క దగ్గర ఈ ఒక్క వస్తువును పెట్టండి. ప్రతి ఒక్కరి ఇంటి ముందర తులసి మొక్క అనేది ఉంటుంది. తులసి మొక్కకు రోజు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నీటిని సమర్పిస్తూ ఉంటారు. కొందరు ప్రతిరోజు నెయ్యి దీపంని వెలిగిస్తూ ఉంటారు. కొందరు పిండి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. అలాంటి అత్యంత పవిత్రమైన తులసి మొక్క మొదట్లో ఈ ఒక్క వస్తువును పెట్టండి. మీరు ప్రతిరోజు తులసి మొక్కకు నీటిని సమర్పిస్తూ ఉంటారు కదా, ఆ నీటిలోనే ఈ నాలుగు వస్తువులను కలపండి. ఇక చాలు. ఇక మీకున్న దరిద్రమంతా దూరమయ్యి మీకు మంచి పాజిటివ్ అనేది మీకు నెలకొలుగుతుంది. ఇక మీకు మీ కుటుంబంపై వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంతకీ ఆ వాటర్లో ఏం కలపాలి అంటే ఓ చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, కొంచెం అత్తరు మరియు గంధాన్ని కలిపి ఆ గంధం కలిపిన వాటర్ను తులసి మొక్క మొదట్లో ప్రతి శనివారం రోజున ఇలా పోయాలి. ఇలా పోయడం వలన మనకి పసుపు, కుంకుమ, గంధం, అత్తరు లేదా రోజ్ వాటర్ని తీసుకోవాలి. ఈ మూడు నాలుగింటిని కలిపి మనం చెట్టు మొదట్లో పోయడం వలన స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీకు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. తులసి మొక్క నిగలాడుతుంది అంటే మన ఇంట్లో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మన ఇంట్లో వారందరూ ప్రశాంతంగా ఉన్నట్టు అని అని అర్థం. ఎవరింట్లో అయితే తులసి అమ్మవారు తులసి మొక్క ఎండిపోతుందో వారి ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు, ఆపదలు వస్తూనే ఉంటాయి. ఎవరి ఇంటి ముందర అయితే తులసి మొక్క ఉంటుందో వారికి, వారి కుటుంబంలో ఉన్న వారికి చక్కగా పనులలో విజయం అనేది సాధిస్తారు. ప్రతిరోజు ఒక తులసి ఆకును తినడం కూడా చాలా ఉత్తమమైనది. ఎందుకంటే తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు తినడం వలన మనకు మన శరీరంలో ఉన్న వేడి అనేది తగ్గి మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే తులసి మొక్క దగ్గర రా ఒక రాగి నాణేన్ని తీసుకోండి. రాగి నాణెం లేదు అంటే ఒక ఐదు రూపాయల కాయిన్ను తీసుకోండి. రాగి నాణెం ఏంటి అంటే మనకి నాలుగు వైపుల నుంచి ఆకర్షణ అనేది కలగడానికి మనకి రాగి నాణెం అనేది ఉపయోగపడుతుంది. అలా ఒక రాగి నాణాన్ని తీసుకున్న తర్వాత లేదా ఐదు రూపాయల బిళ్ళ తీసుకున్న వారికి ఆ ఐదు రూపాయల బిళ్ళ కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఐదు రూపాయల బిళ్ళను కూడా తీసుకోవడం వలన మనకి మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆ ఐదు రూపాయల కాయిను లేదా నా రాగి నాణెన్ని తీసుకొని పాలతో మంచిగా కడగాలి. శుభ్రం చేసిన తర్వాత పాలతో మాత్రమే ఆ కాయిన్ను శుభ్రం చేయాలి. ఆ శుభ్రం చేసిన కాయిన్ను తులసి మొక్క మొదట్లో పెట్టాలి. మట్టి తీసి మట్టి లోపల పెట్టాలి. ఇలా చేసిన తర్వాత ఒక రోజు మొత్తం ఆ మట్టిలోనే ఉండాలి. మరుసటి రోజు సాయంత్రం సమయంలో ఆ కాయిన్ను తీసివేసి కడగకూడదు, మట్టిని మొత్తం తీసివేయాలి. అయితే ఇలా ప్రతి శనివారం రోజు చేస్తారో వారికి చిల్లి గవ్వ కూడా చేతిలో లేదు అనుకునే వారికి కట్టలు కట్టలుగా వచ్చి డబ్బు వచ్చి పడుతుంది.
ధనం అనేది రావడం లేదు అనే వారికి, అలాంటి వారికి డబ్బు రావడం, ధనద్వారాలు తెరుచుకొని డబ్బు రావడానికి అనేక రకాల అవకాశాలు కలుగుతాయి. నాలుగు దిక్కుల నుంచి వచ్చే మంచి పాజిటివ్ ఎనర్జీతో మీకు డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. మీరు చేపట్టే పనులలో, మీరు అనుకు పెట్టే వ్యాపారాలలో, మీరు చేసే పనుల్లో విజయం మీదే అవుతుంది. ఇక మీకు లాభాలే కానీ నష్టాలంటూ రావు. మంది చేస్తారు. ఇలా చేయడం వలన మనకి, మన కుటుంబంలో ఉన్న వారికి చాలా మంచి అనేది జరుగుతుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. అలాగే మనం ఈ శనివారం రోజున ఇంట్లో నుండి ఎవరికి ఎలాంటి వస్తువులు కూడా ఇవ్వకూడదు. ఈ చిన్న పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాలు పొందండి. మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి.